హనుమంతరావు, నాది అనకాపల్లి జిల్లా వీమాడుగుల. నేను వెస్టీజ్లో జాయిన్ అయ్యాను. కారణం ఏఐజీ శ్రీనివాసరావు గారి డౌన్లో జాయిన్ అయ్యాను. నా అప్లైన్లరు భాస్కర్రావు గారు, ఆయన సపోర్ట్ తోటి నేను కొద్ది కొద్దిగా ఎదుగుతున్నాను. నేను జాయిన్ అయ్యి ఫోర్ వీక్స్ అవుతుంది. రేపు సండే వస్తే ఫోర్ వీక్స్ అవుతుంది. నా జాయినింగ్లో ఏమో ఆరు అరవై ఐదు మందిని జాయిన్ చేశాను.
Super.
నేను ఫస్ట్ తీసుకోవడం సబ్బు, paste, hair oil, cooking oil ఇవన్నీ తీసుకున్నాను. తర్వాత షుగరు షుగర్కి, బీపీకి, గ్యాస్ట్రిక్కి అన్నిటికీ ప్రోడక్ట్ ఇచ్చేస్తాను ఇస్తున్నాను. నెక్స్ట్ రేపు ఐదో తారీఖు నుంచి అగ్రి అగ్రికల్చర్ కూడా ఇస్తున్నాను. కాస్మెటిక్స్ కూడా వాడిస్తున్నాను. నా డ్రీమ్ ఏంటంటే డిసెంబర్ కల్లా నా నా డౌన్లో ఆరుగురిని జాయిన్ చేశాను. ఆరుగురిలోని కూడా నలుగురిని డైరెక్ట్ చేద్దామని చూస్తున్నాను.
Super super.
నా గోల్ అయితే డిసెంబర్ కల్లా వన్ లక్ష హండ్రెడ్ పర్సెంట్ అదే.
Morning sir.
Good morning.
మాది శ్రీకాకుళం అండి. మన మా తమ్ముడేని రాంబాబు గారు. అయితే నాకైతే దీని గురించి అసలు ఏం తెలియదు. నేను ఆటో చేస్తాను. నాకైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది. దాని గురించి రెండు మూడు నెలల నుంచి చెప్తూ నాకు ఏం తెలియలేదు. ఒక నెల రోజులు అవుతుంది సార్ నేను తీసుకున్న మెడిసిన్. దానివల్ల నాకు మంచి రిజల్ట్ అవుపించింది. అందుకే నేను ఇంటికి సరిపోయిన మెటీరియల్ కూడా తీసుకున్నాను. తర్వాత నన్ను జాయిన్ చేసింది ఏంటంటే మా తమ్ముడు అయినా సరే అతను చెప్పిన మాటలు నేను వినలేదు. పైడిరాజ్ గారు అని ఆయన జాయిన్ చేశారు. తర్వాత మా తమ్ముడు కూడా నాకు దగ్గరుండి బాగా సపోర్ట్ చేశారు. ఇంటికి సంబంధించిన మెటీరియల్ ఉంటాయని నేను ఎక్కువ టీ తాగుతానండి, మందు అయితే నాకు అలవాటు లేదు. దానికి కూడా మన ప్రాజెక్ట్లో ఒక టీ పొడి ఉందనయ్య అనేసి అంటే నేను అవన్నీ తీసుకోవడం జరిగింది. అవన్నీ బాగానే ఉన్నాయి. నా తర్వాత ఒక పది మంది వరకు జాయిన్ చేశానండి. అందులో ఇంకా చాలామంది ఆటో స్టాఫ్ ఉంటారు. వాళ్ళందరినీ కూడా జాయిన్ చేస్తూ నేను ఒక నలుగురిని డైరెక్టర్ చేద్దామనే ఆలోచనతో ఉన్నాను.
Super super.
దాని గురించి కూడా చెప్తూ మా తమ్ముడిని సలహా తీసుకుంటూ పైడిరాజు గారి మేరకు నేను ముందుకు వెళ్ళాలని చూస్తున్నాను sir.
Good morning.
This is Praveen from Srikakulam. నేను అదే మా మా మమ్మీకి ఫిట్స్ అనే ఇది ఉంది, అందుకనేసి అదే జాషువా సార్ సజెషన్ తీసుకొని మెడిసిన్ వాడుతున్నాను. సార్ చాలా సజె సజెషన్స్ ఇచ్చారు. ఇంకా డైలీ వాడే ప్రోడక్ట్స్ కూడా యూజ్ చేస్తాను. నేను మా సీతారామయ్య ద్వారా జా జాయిన్ అయ్యాను. చాలా బాగుంది. మా డ్రీమ్ ఏంటంటే విత్ ఇన్ వన్ ఇయర్లో one lakh salary, one car and house.
వచ్చాను. మా మేడం గారు, శ్యామల మేడం గారు జాయిన్ చేశారు. పేస్ట్, గ్యాస్ట్రిక్, సోపు అన్నీ వాడుతున్నాను. ఇప్పుడు గ్యాస్ట్రిక్ కూడా బాగా తగ్గింది. నా డ్రీమ్ ఏంటంటే కారు.
Morning.
అయితే ఆ, నేను హైదరాబాద్లో ఉండేటప్పుడు, ఆ, సీతారాం అండి నా పేరు, సారీ. హైదరాబాద్లో సిక్స్ ఇయర్స్ ఉన్నానండి. అప్పుడే నాకు పరిచయం అయింది వెస్టేజ్. అప్పుడు నాకు అంత ఎక్కలే. అది ఏంటంటే "ఆ, సరే ఇలా చాలా వచ్చాయి పోయాయి, దీన్ని ఎందుకు నమ్మాలి అని నేను వదిలేశానండి దాన్ని కంప్లీట్గా. మళ్ళీ విశాఖపట్నం వచ్చి ఒక సిక్స్ ఇయర్స్ అయింది. నాకు రీసెంట్గా మళ్ళీ పరిచయం చేసింది మణికంఠ. మణికంఠ నా తమ్ముడండి. ఆ మణికంఠ ద్వారా ఏంటి వాడితే ఏ సమస్య తీరుతుందని తెలుసుకున్నానండి వెస్టేజ్లో. తెలుసుకున్న తర్వాత, అన్నయ్య నువ్వు ఈ సామాను వాడు, నీకు తెలుస్తుంది ఏంటని చెప్పేసి. అరే ఇన్ని సామాన్లు ఉంటుండగా ఇదే ఎందుకు వాడాలి, నేను నా- నా నా యొక్క ఇదండి.
ఇగో
అయితే ప్రతిదీ చూ తెలుసుకోవాలి, లోపలికి వెళ్ళాలి, డెప్త్కి వెళ్ళాలి, ఊరికే నమ్మేకూడదు, ఎవరు చెప్పింది నమ్మకూడదు.
ఇగో
అయితే ముందు పేస్ట్ వాడు అని అనుకున్నాను. సరే పేస్ట్ తీసుకున్నాను వచ్చి, ఆ తర్వాత మళ్ళీ సబ్బు తీసుకున్నానండి. మళ్ళీ ఒకటి ఒకటి ఇంకా కొనాలనిపిస్తుందండి,
Super super super.
ఇంకా కొనాలనిపిస్తుంది. అయితే అలాగేంటంటే ఇంకా కొంతమందికి జాయిన్ చేయించుకుంటూ టీంని డెవలప్ చేసుకుంటూ ఇంకా ముందుకు వెళ్ళాలి. దీంట్లో మెయిన్గా నాకు నచ్చింది ఏంటంటే లైఫ్ ఇస్తుంది కంపెనీ. ఏమిస్తుందండి?
Life.
Life ఇస్తుంది, మూడు తరాలకి లైఫ్ ఇస్తుంది, మన లైఫ్ ఇస్తుంది, దీంట్లో ఆరోగ్యం ఇస్తుంది. ఏమిస్తుందండి?
ఆరోగ్యం.
ఇవి నాకు నచ్చాయి మెయిన్. నాకు ఏమున్నా సరే నాకు ఆరోగ్యం కావాలి. ఈ రోజుల్లో ఆరోగ్యం ఎవరు ఇస్తున్నారండి? ఎవరు ఇస్తున్నారా మనకి?
లేదు, ఎవరు ఇవ్వట్లేదు.
అనారోగ్యం ఇస్తున్నారు.
అవును,
బయట ఉన్న ప్రొడక్ట్స్ ద్వారా అనారోగ్యం ఇస్తున్నారు.
క్యాన్సర్.
అందు గురించనే ఈ ప్రోడక్ట్ని ఎంచుకోవాలి, ఈ ప్రోడక్ట్ని అందరూ వాడాలి, అందరికీ చెప్పాలి. అ- అదే నా డ్రీమ్ అండి. ప్లస్ దీంట్లో ఒక హౌసు, ఒక వన్ ల్యాక్ శాలరీ, ఒక కార్ అంటే అది ఎలాగా వస్తుంది మన ఇదండి. అదే నా డ్రీమ్ అండి.
Good morning.
నాది నాది మునగపాక, అనకాపల్లి.
గట్టిగా గట్టిగా.
నా పేరు నరసింహనాయుడు, మునగపాక నుంచి వచ్చాను. నేను లాస్ట్ వన్ మంత్గా జాయిన్ అయ్యాను. బట్ స్టార్టింగ్లో ఏం పట్టించుకోలేదు వెస్టేజ్ గురించి అంత బాగా. ఆ తర్వాత తర్వాత మా అక్క వాళ్ళ ద్వారా జాయిన్ అయ్యాను. చాలా మటుకు చెప్పేవారు వాళ్ళు నాకు, కానీ నేను ఆలోచించలేదు అసలు దీంట్లో ఎంత ఉందని. ఆ తర్వాత అలా కొంతమందికి హెల్త్ సప్లిమెంట్స్ ఇచ్చాము. ఆ తర్వాత హెల్త్ సప్లిమెంట్స్ వాళ్ళు వాడుతున్నారు ఇప్పుడు ప్రజెంట్. నెక్స్ట్ రిజల్ట్స్ వచ్చాక మళ్ళీ నెక్స్ట్ మంత్లో వాళ్ళకి పక్కా రిజల్ట్ వస్తుందని చెప్పారు, చెప్తాము.
Morning Vestige.
Good morning.
నా పేరు నరేష్ అండి. నాది కిరాణా షాపు. నేను మెయిన్లీ ఇక్కడ ప్రొడక్ట్స్ మా మదర్ కోసం తీసుకున్నాను. మా మదర్కి ఆవిడ కాళ్ళు నొప్పులు, నెక్స్ట్ వెరికోస్ వెయిన్స్ ఉన్నాయి. వీటికి ప్రొడక్ట్స్ కోసం బహదూర్ అనే దగ్గర తీసుకున్నాను నేను. ఆయన జాయిన్ చేశారు నన్ను. వన్ ఇయర్ బ్యాక్ ఇది వచ్చింది ఆపర్చునిటీ, కానీ నేను నమ్మలేదు దీని గురించి. అయితే ఇప్పుడు హెల్త్ పరంగా బాగుందని చెప్పేసి ఇందులో జాయిన్ అయ్యాను సార్. ఎస్, ఫస్ట్ పేస్ట్ వాడాను సార్. నా వైఫ్కి టూత్ ఏక్ అంటే పేస్ట్ వాడాను, జ్ఞానో పేస్ట్.
జ్ఞానోపేస్ట్.
అది కొంచెం బాగా పనిచేసింది. నెక్స్ట్ ఆయిల్ ఇవన్నీ తీసుకున్నాం సార్.
మీ డ్రీమ్ చెప్పండి.
Dream house sir.
Super.